మనకు సినిమాలో చైల్డ్ ఆర్టిస్టులు అంటే క్యూట్ గా ఉంటారు, చక్కగా నటిస్తే క్లాప్స్ కొడతాం, విజిల్ కొడతాం. కానీ ఆ పిల్లల జీవితంలో ఏమవుతుంది? వాళ్ళకి ఇండస్ట్రీ దిక్కా, కుటుంబం సహకారమా? ఇవి ఎవరు అడగరు. అలాగే చిన్నప్పుడు అందరికీ తెలిసిన చైల్డ్ ఆర్టిస్టు రవిరాజ్ ఇప్పుడు ఎలా బతుకుతున్నాడో వినగానే గుండె కరిగిపోతుంది. ఒకప్పుడు పెద్ద పెద్ద హీరోలతో సినిమాలో చేసిన రవిరాజ్ ఇప్పుడు తాను ఒంటరిగా బతుకుతున్నాడు. నాకు దిక్కు లేదు, పని దొరకడం లేదు, బతకడం కష్టమని టీవీ ఛానల్స్ కి యూట్యూబ్ ముందుకొచ్చి దయచేసి నన్ను ఆదుకోండి అని కన్నీరు పెట్టుకున్నాడు. కానీ మన ఇండస్ట్రీలో పెద్ద పెద్ద హీరోలు, డైరెక్టర్లు, నిర్మాతలు ఏ ఒక్కరూ ముందుకు రాలేదు. తాజాగా ఈ విషయంలో ఒక Raghava Lawrence స్పందించారు. తన దగ్గరకు రప్పించుకొని నువ్వు డీగ్రేట్ అయిపోకు, నేనున్నంత వరకు నీకుంటానని అండగా నిలిచాడు. ఇందులో నిజమేంటి? రవిరాజ్ ఏం మాట్లాడాడు? ఎందుకు ఇండస్ట్రీతో పాటు యూట్యూబ్ ఛానల్స్ కూడా ఆయనకు ఏం చక్కా వ్యూస్ కోసం చూపించి వదిలేశాయి? ఎందుకు ఎవరు ముందుకు రాలేదు? లారెన్స్ ఎలా గమనించాడు? ఈ చైల్డ్ ఆర్టిస్ట్ రవిరాజ్ నిజ జీవిత కథ మొత్తం తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు తప్పకుండా చూడండి. మనకు సినిమాలంటే ఎంతో ఇష్టం. హీరో ఫైట్ చేస్తాడు, హీరోయిన్ డాన్స్ వేస్తుంది, కమెడియన్ జోక్స్ తో నవ్వించాడు అని థియేటర్లో క్లాప్స్ కొడతాం. కానీ ఆ క్లాప్స్ వెనుక ఉన్న చిన్నారుల నిజమైన జీవితం ఎప్పుడైనా మనం ఆలోచిస్తామా? ఎంతమంది చైల్డ్ ఆర్టిస్టుల సినిమా కోసం తల్లిదండ్రుల కష్టాలను మర్చిపోయి పని చేస్తారు? వాళ్లకు చిన్నతనంలో ఫేమ్ అపోలోస్ దొరుకుతుంది, కానీ భవిష్యత్తు మాత్రం ఎక్కడ గ్యారంటీ. అలాంటి వారిలో ఒకడు రవిరాజ్. రవిరాజ్ అంటే కొన్ని కుటుంబాలకు గుర్తుకొచ్చే సినిమా పెదరాయుడు. చిన్నపాటి సింబుగా నటించి అంతమంది ఆశ్చర్యపోయేలా చేశాడు. అప్పట్లో దర్శకులు, హీరోలు ఈ చిన్నోడికి మంచి ఫ్యూచర్ ఉందని చెప్పుకున్నారు. కానీ రోజులు మారాయి. ఇండస్ట్రీలో ఒక్కరు కూడా ఎలా ఉన్నామని అడగలేదు. ఇంకా దురదృష్టం ఏంటంటే రవిరాజ్ తల్లిదండ్రులు ఊహించని రీతిలో అగ్ని ప్రమాదంలో చనిపోయారు. ఆ దెబ్బ తట్టుకోలేక తాగుడికి బానిసైపోయాడు. ఎక్కడికి వెళ్ళి బతకాలి, ఎవరు నన్ను ఆదుకుంటారు అనే ఆలోచన చివరికి అతనికి తాగుడికి బానిస చేసింది. పక్క వాళ్ళకి, ఇండస్ట్రీ వాళ్ళకి ఇది పెద్ద విషయమే కాదు. రవిరాజ్ మాత్రం ఒక్క అవకాశం కోసం టీవీ ఛానళ్లకైనా యూట్యూబ్ లోకైనా తన దుస్థితి చెప్పి కన్నీరు పెట్టుకున్నాడు. నాకేదైనా చిన్న పని ఇచ్చి బ్రతికించండి అని అన్న మాటలు వింటే గుండె కరిగిపోతుంది. ఎన్ని రీల్స్ వచ్చినా, ఎన్ని న్యూస్ వచ్చినా ఇండస్ట్రీలో ఒక్క పెద్దవాడు కూడా ముందుకు రాలేదు. అంతలో ఇన్స్టాగ్రామ్ లో ఓ రీల్ చూసిన Raghava Lawrence మాత్రం రవిరాజ్ ని పిలవండి అన్నారు. ఒక్క రాత్రిలోనే రవిరాజ్ ను తన దగ్గరికి రప్పించి నీకు ఎవరు లేరని అనుకోకు, నేనున్నా అని షెల్టర్ ఇచ్చి భరోసా ఇచ్చారు. ఇది చాలు ఇండస్ట్రీలో హార్ట్ ఉన్నవారు అంటే లారెన్స్ గారే అని చెప్పడానికి. మన టాలీవుడ్ లో చైల్డ్ ఆర్టిస్ట్ కోసం ఎడ్యుకేషన్, రీహాబిలిటేషన్, ఫ్యూచర్ ప్లానింగ్ ఎవరు వేస్తారు?
గ్లామర్ ఉంది, అపోలోస్ ఉంది, కానీ ఫౌండేషన్ లేదు. పెద్దవాళ్ళు కొందరు రవిరాజ్ రీల్ చూసి సింపతి చూపిస్తారు, రెండు లైక్స్ కొడతారు, షేర్ చేస్తారు. కానీ నిజంగా ఒక్కరు కూడా ఏమైనా పని సాయం అంటూ ముందుకు రారా? రవిరాజ్ లాంటి వాడికి ఇండస్ట్రీలో ఒక్కరైనా గుండె కలిగి ఆదుకోలేకపోయారు. లారెన్స్ ఒక్కరే ముందుకొచ్చారు. ఇలాంటి కథలు మరి ఎవరికి రాకూడదు. ఒకరికి ఒక్కరైనా అండగా నిలబడ్డారంటే మాటల్లోనే ఆగిపోతుంది. రవిరాజ్ కోసం లారెన్స్ గారు ఏం చేశారో అది పెద్ద పని కాదు అనిపించవచ్చు, కానీ అది ఒక జీవితానికి కొత్త చాప్టర్. ఇలాంటి ఇన్స్పైరింగ్ I opening stories కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మన క్లాప్స్ ఒక్క జెన్యున్ లైఫ్కి టర్నింగ్ పాయింట్ అయ్యేలా చేద్దాం. Thank you.